Nellore జిల్లా ఉదయగిరి మండలం గండిపాలెం గ్రామంలో గల పొన్నుబోయిన చెంచురామయ్య జలాశయంలో నీటిలో మునిగి యువకుడు మృతి చెందాడు. వరికుంటపాడు మండలం గువ్వాడి గ్రామానికి పెయింటింగ్ పనుల నిమిత్తం వచ్చిన బెంగాలీ యువకులు సరదాగా డ్యాం వద్దకు చేరి ఈత కొట్టడానికి నీటిలోకి దిగారు. ఈతరాని యువకుడు లోతైన నీటిలో ముందుకు పోయి మునిగిపోయాడని సహచరులు తెలిపారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు, అధికారులు గాలింపు చర్యలు చేపట్టారు.
మాసి వచ్చాడు, మాసి వచ్చాడు.
వస్తాడా?
ప్లీజ్ దయచేసి అలా మాట్లాడొద్దు.
ఏమన్నా పని చేసుకుని రావడం ఏంది? ఇది ఈ కర్మ ఏంది? ఇది రావడం ఏంది? దూరం ఉన్నావు కర్మ, కర్మ.
అంత లోతు వాడు ధైర్యం
ये नहीं, ये काम पे है। तेलुगु वाला भी है।
తెలుగు వాళ్ళా?
तेलुगु नहीं नहीं, तेलुगु वाला आदमी भी है, वो गया।
తెలుగు వాళ్ళు తీసుకొచ్చాడా?
होना नहीं,
తెలుగు వాడు కూడా నేను ఒకడు మన దగ్గర వాడిని వేసరికి వెళ్ళిపోయినాడు భయపడి.
ఎవరు అతను?
उसका पेंटर वो भी उसका वर्कर है, ओनर का वर्कर।
దగ్గర చెప్పండి, అది కూడా చెప్పలేరు మీరు, అది చెప్పాలి కదా.
ఓనర్ వర్కర్
हाँ, ओनर का प्रसाद, प्रसाद राव, गाँव बुआरी कांचे।
ప్రసాద్.
గువాడి దగ్గర కాంచేరు గువాడి మధ్య పెద్ద బిల్డింగ్ కట్టారు
इधर काम करने के लिए।
బెంగళూరు అతను ఎస్సీ.
బెంగళూరు.
हाँ, इसी। हेलो हेलो भैया,
గువాడికి కాచిన మధ్యలో ఉంది స్వామి.
हाँ रुकल जा, एक लड़की बाटी में एक नंबर वा काट
మధ్యలో గువాడి గువాడి
గువాడి
देते ना, फोनवा ना उठाओ करती ना है ना है।
గువాడే
हाँ हेलो, वह नंबर वा तुरंत फिर काट देते हैं, तुरंत 1 मिनट रुकती तो हम उनको फोटो खिंचवा लेती, पुलिस पूछा था तो छुट्टी आकर के रोज।
ఏడ
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ 13 మరియు 14వ తేదీలలో అనిల్ గార్డెన్స్లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నుంచి నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన engineering, medical, architecture, hotel management మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీ ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్యా అవకాశాలు, విశ్వవిద్యాలయాలలో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.